పల్నాడు జిల్లా నరసరావుపేటలోని పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మాలో నకిలీ గ్రూపులు సృష్టించి తొమ్మిది కోట్ల మేర మోసాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు చర్చనీయాంశంగా మారాయి. అవకతవకలపై మెప్మా జిల్లా అర్బన్ సమాఖ్య అధ్యక్షురాలు షేక్ అఖిల ఒకటో పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్థానిక సిపి ఉమాదీపతో పాటు మరో ఏడుగురు కలిసి రెండు బ్యాంకుల అక్రమాలకు తెరలేపారని పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన ఒకటో పట్టణ పోలీసులు విచారణ చేపట్టారు.
పల్నాడు జిల్లాలో మెప్మాలో డ్వాక్రా గ్రూప్స్లో తీసుకున్నటువంటి లోన్స్లో కొన్ని అవకతవకలు జరిగినాయని, వాటికి కమ్యూనిటీ ఆర్గనైజర్స్గా ఉన్నటువంటి మెప్మాలో ఉండి పనిచేసేటువంటి ఒక ఎనిమిది మంది కారణమని, ఆ విధంగా ఆ ఎనిమిది మంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ గ్రూప్లో ఉన్న మెంబర్స్ తోటి ఇంకొక గ్రూప్స్ని, ఫేక్ గ్రూప్స్ని క్రియేట్ చేసి దాదాపు ఎనభై మంది ఎనభై ఒక్క గ్రూప్స్ లాంటివి అలాంటివి క్రియేట్ చేసి మూడు బ్యాంకుల్లో సుమారు తొమ్మిది కోట్ల యాభై తొమ్మిది లక్షల మేర డబ్బులు లోన్స్ రూపంలో అక్రమంగా తీసుకొని వాటిని బ్యాంకుకి రిటర్న్ పే చేయకుండా అవి ఫ్రాడ్ చేశారనేది వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది దర్యాప్తు జరుగుతూ ఉంది. దర్యాప్తుని సాగిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి దానిలో ఎవరైతే నేరస్తులు ఉంటారో వాళ్ళ మీద తగు చర్యలు చట్ట ప్రకారం తీసుకోవటం జరుగుతుంది.